దాడులు కిడ్నాప్ల సంస్కృతి బీఆర్ఎస్ పార్టీదే మేటి జిల్లా గట్కేసర్ పోలీస్ స్టేషన్ పర్ది గట్కేసర్ టోల్ గేట్ వద్ద ఫిర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ మేయర్ జక్కా వెంకటరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేశారని తమ పార్టీపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్జాదిగూడ కార్పొరేషన్కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్ సింగ్పై గట్కిసర్ టోల్ గేట్ వద్ద కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేశారని ఉల్టా చోరకత్వాలకు డాంటే అన్నట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారం చేస్తున్నారని దీనికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కాంగ్రెస్ నాయకులు తుంగతుర్తి రవి హెచ్చరించారు కబ్జాలు దాడులు క్రిమినల్ కేసుల సంస్కృతి మేయర్ జక్కా వెంకటరెడ్డికే వర్తిస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి అన్నారు పోలీసు ఉన్నతాధికారులు ఈ అంశంలో స్పందించి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్సింగ్ పై దాడి చేసి పార్టీపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఇదే అంశంపై గట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని కాంగ్రెస్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి తెలిపారు టీపీసీసీ ఉపాధ్యకుడు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రీష్ యాదవ్ బీ బ్లాక్ అధ్యకుడు విమ్ల మహేష్ గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పెద్ద దరిద్రంగా మారిండు మా మేయరు మా పిర్యాజాదు కూడా పేరుని ఖరాబ్ చేయడానికి మేరండు ఆనాడు ఏదో సాధిస్తాడు ఏదో చేస్తాడని చెప్పని మా కుంపడి తెచ్చిపెట్టుకుంటూ అయిపోయింది మా ప్రాణకి ఈరోజు ఒక అమాయకుడు ఇంతవరకు చిన్న పిటికేసు లేని వ్యక్తి ఏనాడు కూడా ఒక మాట అనిపించుకొని వ్యక్తి అమర్సింగ్ ఆయన ఆయన తోటి ఫంక్షన్ పోయి తిరిగి వస్తుండగా ఎట్టి పరిస్థితుల ఈయనొక్కని అడ్డం తొలగించుకోవాలని కక్ష పూర్తిగా ఈ యొక్క జక్క శంకర్ రెడ్డి ఆయన ఓ ఇరవై కార్లో పెట్టుకొని మరి ఆయన నొక్కను పక్క తొలగిస్తే అయిపోతుందని చెప్పని ఆలస్యంతో ఈ మొక్కని వల్లనే మాకు ఇబ్బంది ఉంది వాళ్ళని తొలగించుకోవాలని ఆలోచనతో ఈనాడు అతని మీద ప్రయత్నం చేయడం జరిగింది వాస్తవం ఒకటి తెలుసుకోవాలి మీద మిత్రులారా ఈ సమాజం కూడా తెలుసుకోవాలి ఐశ్వాసం పెట్టుకుంది వాడు గ్యాంగ్ మంటం చేస్తుంది ఆయన రౌడీలం పెట్టుకొని తిరుగుతుంది ఆయన తిరిగి మేము రౌడీలం పెట్టినామని చెప్పిన సంస్కృతి ఇక్కడిది మేము ఐశ్వాసం పెట్టినామా మేము గయినా వాళ్ళని గిచ్చినామా గిల్లినమా మమ్మల్ని వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళ వాళ్ళు చేసిన పొరపాటుని కప్పించుకోవడానికి మేము దాడి చేసినామని చెప్పండి మా అమర్ సింగ్ దాడి చేసిన చెప్పని అరే మీరన్నా ఎస్టీ సిటీ కేసులో లఫూటలు మీరు ల్యాండ్ కబ్జా కోర్లు మరి మా అమర్ సింగ్ మీద మా మా మాకు సపోర్ట్ మా కాంగ్రెస్ నాయకుల ఎవరైనా ఎవరన్నా కబ్జాలు చేసినా దాఖలాలు ఉన్నదా క్రిమినల్ కేసులు మీకున్నాయి డౌల్ బాజులు మీరు మా ఊరు పేరు నాశం పట్టిగా వచ్చారు ఇవాళ మేము కబ్జా అనేది ఎంత మటుకు సంబంధించామని తెలుస్తున్నాం ఐ శ్వాసం పెట్టుకుంటారు మీరే గుండాలను పెట్టుకుంటారు మీరే తిరిగి మళ్ళీ మేము గుండాలను పెట్టినామని చెప్పని మరి మీడియా మిత్రం కూడా మాట్లాడడం ఎంత మటుకు సమ్మ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా డీజీపీ గారు ఈ మీద తగిన చర్య తీసుకొని అమర్ సింగ్ మీద అటాక్ చేసిన వారిపై తక్షణమే చర్య తీసుకోవాలి ఈ అట్రాసిటీ కేసు నమోదైన ఈ జక్కా ఎంకర్ రెడ్డిని తక్షణమే రిమాండ్ తీసుకోవాలి ఈ హతా రాజకీయాలకు నాంది నాంది పలుకుతున్న ఇతన్ని ఖచ్చితంగా ఇసుంటి దుర్మార్గులు మా కొద్దు వీళ్ళని తొలగించాల్సిన అవసరం ఉంది ఈ సమాజానికి ఈ ప్రజలకు పనికి వ్యక్తులు కాబట్టి ఈనాడు వాళ్ళ పదులు కాపాడుకోవాలి వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడానికి పార్కులు అమ్మితీవి పద్నాలుగు పార్కులు అమ్మితీవి రోడ్లు అమ్మితేవి ఇరిగేషన్ ల్యాండ్ అమ్మివి నాలా ల్యాండ్లు అమ్మితేవి ఒక రియల్ వ్యాపారి రాజకీయాలకు వస్తే ఈ యొక్క పిర్జాది కూడా బస్సు పట్టించి తప్పులు కప్పించుకోవడానికి మరి ఈ విధంగా గూడలో ఒక కళ్ళ కట్టినట్టు ఒక సినిమా తీసినట్టు ప్రతిదీ కూడా వాళ్ళు చూపిస్తా ఉన్నారు ఈరోజు మా అమర్ సింగ్ ఎవరైతే ఉన్నారో అతను ఫంక్షన్కి వెళ్తా ఉంటే ఓఆర్ఆర్ దగ్గర ఆయనని అటాక్ చేయడం జరిగింది ఈరోజు ఏదైతే అవిశ్వాసం అనేసి డ్రామా తెర మీద తీసుకొని వచ్చారో అదంతా కూడా చాలా తప్పిదం జరుగుతూ ఉన్నది మా కార్పొరేటర్లతోటి ఏదో తీర్మానం అనేసి సైన్లు పెట్టించుకొని దొంగసాటుగా మా దగ్గర పదహారు మంది ఉన్నారు అనేసి అంటున్నాడు ఈరోజు ఉన్న వాళ్ళ కార్పొరేటర్లలో మా ముగ్గురు మా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని వాళ్ళని తీసుకొని పోతూ ఉన్నారు మా వాళ్ళు అడుగుతుంటే కూడా సమయం ఇవ్వకుండా దొంగదారంగా తీసుకుపోతా ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ ఈ రోజు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నది ప్రతిది కూడా చూస్తూ ఉన్నారు ప్రజలు కూడా మీరు పొద్దున్న నుంచి ఏదో సినిమా క్రియేట్ చేసినట్టు ప్రజలని మబ్బి పెడతా ఉన్నారు మీరు మీ ఆటలు ఇక చాలవు సాగవు హరీష్ రావు గారు ట్విట్టర్ లో పెడతా ఉన్నారు వాళ్ళని వెంబడించినమంట వాళ్ళు పొద్దున్న నుంచి తిరుక్కుంటా తిరుక్కుంటా రెండు వందల మందిని మూడు వందల మందిని ఎందుకు తిప్పుతా ఉన్నారు రౌడీజం వాళ్ళు చేస్తా ఉన్నారు మా నాయకులను పట్టుకొని మేము అటాక్ చేసినాం అనేసి అంటా ఉన్నారు ప్రతిది కూడా రేపు రేపు మీకు తెలుస్తుంది మీరు చేసిన అన్యాయాలు ఇంకా సహించలేదు చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది ఇప్పుడు తక్షణమే మీరు మీరు అందుబాటులో ఉంటే కనుక మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవాలనేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం ధన్యవాదాలు అమర్సింగ్ అటాక్ చేసిన అమర్ సింగ్ ఫంక్షన్ పోతా ఉంటే వాళ్ళు ఏదో క్రియేట్ చేసుకొని అమర్సింగ్ ని అటాక్ చేస్తే ఆయనకు బీపీ ఎక్కువ ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు అమర్సింగ్ మర్సింగ్ అనేటైన ఇక్కడ కంప్లైంట్ ఇచ్చేసి ఇమ్మీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు వీళ్ళంతా కూడా నుంచి ఒక సినిమా క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మాకన్నా ముందే ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారు మేము పోయి అటాక్ చేసినామంట అంతా కూడా సినిమా క్రియేట్ చేస్తూ ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరగదు మీ ఆటలు మొత్తం రేపటి నుంచి మేము చూపిస్తామనేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు